భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
సమస్త మహిమ ఘనత ప్రభావాలకు అర్హుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వేలాది వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. దయగలిగినటువంటి దేవా, ప్రభునైనా బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్బా చంపారన్ అనేటటువంటి డిస్ట్రిక్ట్ను మీరు జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. తండ్రి నాయన, నీ కృపలో ప్రభునాయన ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఏడు మండలాల్ని, పదమూడు వందల మూడు గ్రామాల్ని మీరు దర్శించాలని కోరుకుంటూ ఉన్నాను. తండ్రి నాయన, ఈ ప్రాంతానికి సువార్త ద్వారాల్ని తెరవమని అడుగుచూ ఉన్నాను. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభునైన ప్రజలను మీరు దయతో జ్ఞాపకం చేసుకుని ప్రభు యేసుక్రీస్తు ప్రభు రక్షకుడని, యేసుక్రీస్తు ప్రభువులోనే నిత్య జీవము కలదని వారు తెలుసుకునేలాగున ప్రభు నాయన వారికి నేత్రములు తెరవమని అడుగుచున్నాం. వారికి అవసరమైనటువంటి నాయన మరి సువార్తను ప్రభునైనా అందించగలిగేటటువంటి నాయకులను, ప్రభునైన సేవకులను అక్కడ మీరు భద్రపరచాలని కోరుకుంటూ ఉన్నాను. దయగలిగిన తండ్రి ప్రభునైనా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయన మరి రాజకీయ నాయకులను, అధికారులను మీరు దర్శించాలని కోరుతున్నాను. తండ్రి, వారు ప్రజల పట్ల చక్కనటువంటి పరిపాలన అనుగ్రహించి ప్రభుత్వం ద్వారా వారికి అవసరమైనటువంటి ప్రతి అక్కరను తీర్చడానికి మీరే మీ కృప చూపించాలని కోరుకుంటూ ఉన్నాను. దయగలిగిన తండ్రి, యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ని కూడా మీరు దర్శించాలని కోరుకుంటున్నాను. ప్రయాసతో భారంతో అనుదినము ప్రార్థిస్తున్నటువంటి ప్రేయర్ పార్ట్నర్స్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ప్రభునైనా ఇంకా అనేకమైనటువంటి జిల్లాల కొరకు ప్రార్థన చేయటానికి మీరే సహకారం దయచేయాలని కోరుతున్నాను. దేవానాయన, ఇంకా ఎవరెవరికి ఎట్టి అవసరతలు ఉన్నాయో మీరే జ్ఞాపకం చేసుకోవాలని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ ఇచ్చిన ప్రార్థన యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.